కొన్నిపద్ధతులు మూడవ భాగము. నిన్న మనం చెప్పుకుంటూ మనం చేసే కర్మ వల్ల సుఖము దుఃఖము అనేటువంటివి కలుగుతుంటాయని, ఆ కర్మలన్నీ కూడా ఆలోచనల దృశ్యాన్ని ఆశ్రయించడం వల్ల ఏర్పడుతున్నాయని అర్థమైంది. ఈ స్థితిలో మనం తెలుసుకోవలసింది అసలు ఆలోచనలు అంటే ఏమిటి, ఆలోచనలు ఏ రకంగా ఉంటాయి, ఆలోచనలను ఆపడం ఎలాగా, లేదా ఆలోచనలను అర్థం చేసుకోవడం ఎలాగా అనేది మనం ఈరోజు చెప్పుకుందాం. ఒక దృశ్యము యొక్క ఆకర్షణకు మనలో ఉండే చైతన్యం లోబడినప్పుడు వచ్చేటువంటి తరంగాల్లాంటివి ఆలోచనలు. ఈ ఆలోచనల తరంగాలు ఎలా ఉంటాయి అంటే, ఏమాత్రం కదలనటువంటి ఒక కొలను మీద సన్నగాలి వీచినప్పుడు ఏ రకంగా అయితే అలలు అలలు వేస్తాయో దాన్ని వీచికలు అంటారు. అదేవిధంగా ఒక నిశ్శబ్దమైనటువంటి కొలంలో ఒక చిన్న రాయి పడ్డప్పుడు ఏ రకమైనటువంటి అలలు లేస్తుంటాయో ఈ మనస్సులో ఆలోచనలు ఏర్పడతాయి. ఈ ఆలోచనలు ఒక వలయంగా ఉంటాయి. దృశ్యము, ఇంద్రియము, మనస్సు, ఈ మూడింటిని కలిపేటువంటివే ఆలోచనల వలయము. అనగా మనస్సులో పుట్టి ఇంద్రియముల ద్వారా దృశ్యాన్ని కలిపేవి, దృశ్యంలో పుట్టి ఇంద్రియాల ద్వారా మనస్సును కలిపేవి. ఈ రెండు రకాలైన ఆలోచనల్లో మనసులో పుట్టిన ఆలోచనలకు వాసన ప్రధానమైనది, దృశ్యములో పుట్టిన ఆలోచనలకు ద్రవ్యరాశి ప్రధానమైనది. ఇక్కడ మనం ఒక వస్తువును చూస్తున్నప్పుడు, ఒక వస్తువుని గురించి ఆలోచిస్తున్నప్పుడు, ఒక వస్తువుని గురించి వింటున్నప్పుడు, ఒక మనస్సును తాకుతున్నప్పుడు మనకు దృశ్యంతో సంబంధం ఏర్పడుతోంది. ఆ దృశ్యంలో ఉండే చైతన్య తరంగాలు బలంగా ఉంటే మన మనస్సు దానివైపు పెడుతుంది. దాన్ని అభిరమణము అంటాము. అలా కాకుండా మన మనస్సులో ఉండేటువంటి ఆలోచనల్ని దృశ్యం కంటా వచ్చేటువంటి ఆలోచనల కంటా బలంగా చేసుకుంటే దాన్ని ఉపరమణము అంటాము. అభిరమణము అంటే దృశ్యం యొక్క చైతన్యానికి మనసు చైతన్యం లొంగిపోవడం.
మరి మనస్సు యొక్క చైతన్యానికి దృశ్యం యొక్క చైతన్యం లొంగిపోతే ఉపరమణం. సామాన్యంగా సంసారంలో ఇరుక్కుపోయాడు అనుకునేవాడంతా కూడా దృశ్యం యొక్క చైతన్యంలో మనస్సు యొక్క చైతన్యం ఇరుక్కుపోతోంది. అలా కాకుండా మనస్సు యొక్క చైతన్యంలో దృశ్యం యొక్క చైతన్యం కనుక ఇరుక్కుపోవడం కూడా చూసుకున్నట్టయితే మనం ఒక సాధనాక్రమంలో పైకి వెళ్ళొచ్చు. అసలు ఆలోచనల కారణాలు ఏమిటి? మనకు మనస్సు అనేటువంటి దాన్ని ఆలోచనల యొక్క సమాహారంగా మనం చెప్పుకుందాం. అందుకే ఇది చేయొచ్చు అనుకున్న మనస్సే ఇది చేయకూడదు అనేటువంటిది కూడా అనిపిస్తుంది. అసలు ఈ మనస్సు దేనివల్ల ఏర్పడింది? ఉచ్ఛ్వాసము, నిశ్వాసము, గాలి తీసుకోవడము, గాలి వదలడము. అదే విధముగా ప్రతి జీవికి తల్లి తండ్రి ఇద్దరుంటారు. ఆ తల్లి తండ్రి యొక్క ప్రభావం వల్ల ఏర్పడ్డదే మనస్సు. ఒకళ్ళు అవును అంటే ఒకళ్ళు కాదు అంటారు, ఒకళ్ళు చేయాలి అంటే ఒకళ్ళు చేయకూడదు అంటారు. అదేవిధంగా ఆ తల్లి తండ్రి యొక్క ప్రభావం వల్లే మనస్సు ఏర్పడుతోంది. ఈ మనస్సు అనేటువంటి దాన్ని అర్థం చేసుకోవడానికి, ఈ ఆలోచనలు ఆపేయడానికి ప్రయత్నాలు శుక్లయజుర్వేదం కాలం నుంచి జరిగినట్టుగా మనకు దాఖలా ఉంది. మనకు ఈ మనస్సు అనేది ఎలా ఏర్పడుతుంది అనేటువంటి దాన్ని ఛాందోగ్య ఉపనిషత్తులో చెప్పుకుంటూ వచ్చారు. మనం తినే ఆహారంలో ఒక వంతు మలమవుతుంది, ఒక వంతు మాంసము రక్తము అవుతుంది, ఒక వంతు ఆలోచనలు అవుతాయి లేదా మనస్సు అవుతుంది. కాబట్టి మనం తీసుకునే ఆహారమే ఆలోచనకు ఒక ప్రధానమైనటువంటి ఆధారం అవుతోంది. ఈ ఆధారం ప్రకారంగా కనుక మనం తీసుకున్నప్పుడు మనం ఆహారం సరి అయిందైతే ఆలోచనలు కూడా సరిగ్గానే ఉంటాయి. మరి ఇక్కడ మనం ఒక చిత్ర విషయం చెప్పుకున్నాం. అదేమిటంటే మనస్సులో ఉండేటువంటి ఆలోచనలు, దృశ్యంలో ఉండే ఆలోచనలు అని చెప్పుకున్నాం. దృశ్యంలో ఉండేటువంటి చైతన్యము ఆకాశము, వాయువు, అగ్ని, నీరు, భూమి అనే వాటితో ప్రభావితమవుతోంది. మరి మనస్సులో ఉండేటువంటి ఆలోచనలు అనబడేటువంటివి దేంతో ప్రభావితం అవుతున్నాయి? వాసనల చేత ప్రభావితం అవుతున్నాయి. ఇక్కడ వాసనలు అనే పదాన్ని కొత్తగా చెప్తున్నాం. వాసనలు అని చెప్పేసి అంటే ఒక పువ్వు నుంచో ఒక సుగంధ ద్రవ్యం నుంచో వచ్చేటువంటి వాసనలు కావు. వాసనలు అని చెప్పేసి అంటే మన పూర్వజన్మ కర్మల యొక్క సంస్కారపు ముద్రల నుంచి వచ్చేటువంటి వికర్షక ప్రభావాన్ని వాసనలు అంటారు. ఇవి ఎప్పుడు బాగా యాక్టివేట్ అవుతాయి, ఎప్పుడు బాగా వేగవంతం అవుతాయి అని చెప్పేసి అన్నప్పుడు గ్రహస్థితిని బట్టి ప్రధానంగా జరుగుతాయి.
మనం పుట్టిన నక్షత్రానికి అధిపతి ఎవరైతే ఉంటారో ఆ అధిపతి దగ్గర నుంచి మొదలుకొని మనకు గ్రహములు అనేటువంటి వాటి యొక్క ప్రభావం మనం భూమి మీద పడుతుంది. అంటే సూర్యుడి యొక్క వికిరణము గ్రహముల యొక్క వికిరణము ద్వారా వక్రీభవించి భూమి యొక్క వికిరణంతో కలిపి మనలో ఆలోచనల వైవిధ్యంగా మారుతోంది. ఈ ఆలోచనలన్నీ కూడా చంద్రుడి మీద ఆధారపడి ఉంటాయి. అందువల్ల చంద్రుణ్ణి మనస్సు కారకుడు అంటారు. అందువల్ల చంద్రబలం లేని వాళ్ళ ఆలోచనలు ఒక్కోసారి డిప్రెషన్కి, నిరాశకి తోవితీస్తాయి. చంద్రబలం ఎక్కువగా ఉండేవాళ్ళు నా అంత వాళ్ళు లేరు అనే భావనకు తోవతీస్తాయి. ఈ రకమైనటువంటి ఒక మెంటల్ కాంప్లెక్సిటీ అనేది చంద్రుడి యొక్క ప్రభావం వల్ల, ఆ చంద్రుడి యొక్క వికిరణం యొక్క ప్రభావం వల్ల, వక్రీభవనం యొక్క ప్రభావం వల్ల జరుగుతూ వస్తుంది. దానివల్లనే అమావాస్యకి పున్నమికి మానసికంగా వచ్చేటువంటి ఆలోచనల్లో మార్పులను మనం అప్పుడప్పుడు గమనిస్తూ ఉండవచ్చు. ఇది వైద్యశాస్త్రపరంగా కూడా అంగీకరించిందే. మరి ఆలోచనలు దృశ్యమునకు మనస్సుకు రెండూ చెందినప్పుడు, దృశ్యము నుంచి మనస్సులోకి, మనస్సు నుంచి దృశ్యంలోకి ఆలోచనల యొక్క ప్రవాహం ఉన్నప్పుడు ఈ ప్రవాహాన్ని ఏ రకంగా అర్థం చేసుకోవాలి? ఈ ఆలోచనల యొక్క స్థితిని తీవ్రస్థితి, సమస్థితి, శమస్థితి, దమస్థితి అంటాం. ఒక సెకనుకి 14 నుంచి 40 కనుక ఆలోచన వలయాలుంటే దాన్ని తీవ్రస్థితి అంటాం. దీన్ని ఇంగ్లీష్లో బీటా అంటాం. అంటే ఆ సమయంలో మానవుడికి ఏమి తోచదు, ఏం చేయాలో అలా ఆలోచిస్తూనే ఉంటాడు. ఆలోచన మీద ఆలోచన, ఆలోచన మీద ఆలోచన, ఆలోచన మీద ఆలోచన వచ్చేస్తుంటుంది. ఆ రకమైనటువంటి పౌనపుణ్యం పెరిగినప్పుడు మానవుడి కర్మేంద్రియానికి జ్ఞానేంద్రియానికి సమన్వయం కుదరదు. అప్పుడు ఆందోళనలో పడతాడు, ఆవేగంలో పడతాడు, ఉద్రిక్తతకు లోనవుతాడు. ఇదంతా కూడా బీటా స్థితిలో జరుగుతుంది. మరి సమస్థితి అని చెప్పేసి పిలువబడేటువంటిది సెకనుకు 8 నుంచి 13 వలయాలు కనుక్కున్నట్టయితే దాన్ని సమస్థితి అంటాం. అప్పుడు కొంతవరకు ఈ జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు భూమి ఆకర్షణకు లోనవ్వడం తగ్గుతుంది. తగ్గి మనస్సు యొక్క ఆకర్షణకు దగ్గరవుతూ వస్తుంది. ఈ స్థితిలో మనస్సులో వచ్చేటువంటి ఒక భావాల్ని ఉపజననము అని చెప్పేసి పిలుస్తారు కూడా. దీన్నే ఈ సమస్థితిలో వచ్చేటువంటి దాన్నే ఆల్ఫా అంటారు. అంటే ఏదైనా ఒక ధ్యానం చేయడానికి కానీ, ఒక కర్మ చేయడానికి కానీ, ఒక పని చేయడానికి కానీ పూనుకున్నప్పుడు మనం ఆల్ఫా స్థితికి వస్తే కానీ మనం ఏమీ చేయలేం.
ఆ తర్వాత క్రమంగా ఆలోచనలు ఏకాగ్రత పొందుతాయి. ఆ ఏకాగ్రత పొందినప్పుడు ఆలోచన యొక్క వేగం తగ్గుతుంది. ఈ ఆలోచనల యొక్క వేగం తగ్గినప్పుడు మొట్టమొదటి శమస్థితి వస్తుంది. దీని ఇంగ్లీష్లో తీటా అంటారు. సెకనుకి 12 నుంచి 4 వలయాల వరకు ఉంటుంది. తర్వాత ఇంకా ఇంకా మనం ఏకాగ్రత పెంచుకున్నప్పుడు దాన్ని దమస్థితి లేదా డెల్టా స్థితి అంటాం. అప్పుడు సెకనుకి 1 నుంచి 3 ఆలోచనలు వస్తాయి. అంటే ఆల్మోస్ట్ మనస్సు పనిచేయడం తగ్గిపోతుందన్నమాట. ఈ రకమైన స్థితినే అమనస్క స్థితి అని చెప్పేసి పిలుస్తారు. ఈ అమనస్క స్థితి పొందడానికి ముందు మూర్తి తారకము, అమూర్తి తారకము అనే 2 దశలను దాటిన తర్వాతనే అమనస్క స్థితి అంటారు. మూర్తి తారకం అంటే ఏమిటి? కన్ను మూసుకున్నాం, చెవుల ద్వారా చెట్టు అనే పదం వినిపిస్తుంది. అప్పుడు వెంటనే మనసులో ఒక చెట్టు మెదులుతుంది. అది మూర్తి అక్కడ లోపిస్తుంది. నువ్వు కళ్ళు తెరిచినా మూర్తి చెట్టును చూడొచ్చు, కళ్ళు మూసుకున్నా వినడం ద్వారా చెట్టును చూడొచ్చు. ఆ భావంగా ఏర్పడేటువంటిది మూర్తి, అంటే ఒక స్వరూపం ఏర్పడుతోంది. అమూర్తి అని చెప్పేసి అంటే ఆ చెట్టు యొక్క భావం లేనటువంటి ఆలోచన కూడా ఉండకూడదు, అది అమూర్తి. దాన్ని కూడా దాటినప్పుడే నీవు అమనస్క స్థితికి పెడతావు అని చెప్పేసి మనకి శుక్లయజుర్వేదంలో ఉండే మండల బ్రాహ్మణోపనిషత్తు ఉపదేశిస్తోంది. మరి ఇవన్నీ ఎలా సాధించాలి? ఈ సాధించడానికి మార్గాలు ఏమైనా ఉన్నాయా? 4 మార్గాలు ఉన్నాయి. ఒకటి ఆహార నియమం, రెండవది శ్వాస మీద ధ్యాస ఉంచడం, మూడవది శరీరంలో ఒక భాగం దగ్గర మనం వాయువును నొక్కిపెట్టి బిందు సాధన చేయడం, ఇంకొకటి వాయువుని లోపలికి తీసుకొని కుంభించడం. దీనిలోనే 8 రకాలైనటువంటి కుంభకములు అని చెప్పి హఠయోగంలో చెప్పినవి వచ్చాయి. ఇవన్నీ కూడా దేనికోసం కూడుకున్నవి? ఆలోచనల కోసం కూడుకున్నవి. ఆలోచనలు ఎక్కువైతే మనసులో జీవకాంత శక్తి తగ్గుతుంది. ఆలోచనలు సరిగా ఉంటే జీవకాంత శక్తి ఆరోగ్యకరంగా ఉంటుంది. ఆలోచనలు కనుక మంచిగా లేకపోతే, అననుకూలంగా ఉంటే జీవకాంత శక్తి వ్యర్థంగా ఉపయోగపడుతుంది. ఆ కారణం చేత దృశ్యానికి, ఇంద్రియాలకు, మనస్సుకు, శక్తికి సంబంధాన్ని ఏర్పాటు చేసేవి ఆలోచనలు. అందువలనే ఒక పని చేయబోయే ముందు 1000 సార్లు ఆలోచించాలి. పని మొదలుపెట్టిన తర్వాత ఒక్కసారి కూడా ఆలోచించకూడదు. ఆలోచన అనేది బయటికి లాగడానికి ఎలా తోడ్పడుతుందో లోపలికి లాగడానికి కూడా అదేవిధంగా తోడ్పడుతుంది. మనం బావిలోకి జారాలన్నా మెట్లు కావాలి, బావిలోంచి బయటికి రావాలన్నా మెట్లు కావాలి. అలాగే ఈ ఆలోచనలు అనేటువంటివి ఒక మెట్ల లాంటివి. వీటిని నిర్వహించుకోవడం ఒక ప్రధానమైనటువంటి ప్రక్రియగా ఎప్పటి నుంచో మానవుడు ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. ఆ విధానం గురించి మనం రేపు చెప్పుకుందాం.